అందరికీ శుభోదయం. నారుమంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికన annam parabrahma swarupam. పది రూపాయలు లేక ఇరవై రూపాయల సొంత డబ్బుతో మనం పానీపూరి కొనుక్కొని తింటే ప్లేట్లోని నీళ్లను కూడా వదలకుండా జుర్రుకుంటాం, అంటే తాగేస్తాం. అలాగే ఒక పది రూపాయలు పెట్టి ఐస్ క్రీమ్ కొంటే చివరికి మూతకు ఉన్నటువంటి ఐస్ క్రీమ్ను కూడా నాలుకతో నాకేస్తాం కదా. మరి అలాంటిది మనం పెళ్లి విందులకు, జన్మదిన వేడుకలకు, రకరకాల శుభకార్యాలకు, లేకపోతే అశుభకార్యాలకు, ఇతర వేడుకలకు, లేకపోతే అన్నదానాల వద్దకు వెళ్ళిన తర్వాత అక్కడ మాత్రమే ఆహారాన్ని ఎందుకు ఇంతగా వృధా చేసేస్తాం? ప్లేట్లలో నింపేసేస్తాం, దెత్తిగా వేసుకుంటాం. వాళ్ళు కూడా దెత్తిగా వడ్డిస్తారు, వడ్డించే వాళ్ళు కూడా ఇంకోటి వేసుకోండి సార్, ఇంకోటి వేసుకోండి సార్ అని. ఒక్కొక్క ప్లేట్ ఖరీదు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా కూడా ఉంటుంది. దానివల్ల మన హోదా ఏమైనా పెరుగుతుందండి వేసుకోవటం వలన, లేకపోతే ప్లేట్లో ఉంచడం వలన? ఒక్కొక్క ధాన్యపు గింజ ఆహారంగా మారటానికి, అది మన కడుపులోకి రావటానికి రైతుల శ్రమ, డబ్బు, కూలీల చెమట, వాళ్ళ యొక్క చెమట చుక్కలు ఉన్నాయన్నది మనం మరవకూడదు. మర్చిపోతాం మనం, అసలు అవేం గుర్తుండం లేండి. జనరల్గా ప్రతి ఒక్కళ్ళు గతంలో కానీ ఇదివరకు annam parabrahma swarupam అని మొదటి అన్నం ముద్దకు దండం పెట్టుకుంటారు. ఆ అన్నం ముద్దలో రైతుల్ని చూసేవాళ్ళు ఉంటారు, అన్నపూర్ణాదేవిని చూసేవాళ్ళు ఉంటారు. ఈ రోజున ఈ అన్నం ముద్ద దొరికింది, దానికి నేను ఎంతో పూర్వజన్మ సుకృతం చేసుకున్నాను అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మన కుటుంబాలలోనే మన తండ్రి తల్లి తమ జీవితమంతా ఆ ఆహారం కోసం కష్టపడి ఉండొచ్చు కదా. ప్రపంచంలో అన్నిటికంటా పెద్ద బాధ ఆకలి బాధ అండి. ప్రతి సంవత్సరం కోట్లాది మంది ఆహారం లేక ఆకలి చావులకు గురవుతున్నారు ఎంతోమంది. కడుపుకి ఎంత కావాలో అంతే పెట్టించుకోవాలి, తినాలండి. మెతుకు కూడా వృధా కాకుండా పూర్తిగా తినాలి ఏ వేడుకలకు, విందులకు, వినోదాలకు వెళ్ళినప్పుడు. అలా ఆకలిని తీర్చుకోవాలి, కానీ ఆహారం వృధా చేసి పేపర్ ప్లేట్స్లో, స్టీల్ ప్లేట్స్లో, లేకపోతే ప్లాస్టిక్ ప్లేట్స్లో, పింగాణి ప్లేట్స్లో వదిలేసేసి మన ఇతరుల నోటి ముద్దను కూడా దూరం చేయకూడదు. పాపం దానికోసం కూడా అరులు జాస్తూ బయట మూటలు పట్టుకొని ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే విస్తళ్ళు పడిపోతాయో ఆహారాన్ని తీసుకుని ఆవురు ఆరు అని తింటూ ఉంటారు. కుక్కల పాలైపోతే, లేకపోతే అట్లా రోడ్డు పాలైపోతే, వీధి పాలైపోతే, చెత్త కుప్పల పాలైపోతే ఇంకేముందండి? ఇతరుల నోటి ముద్దను దూరం చేయకూడదండి. మనం ఇంట్లో అయినా సరే బయట అయినా సరే ఆహారాన్ని వృధా చేయటం మహాపాపం అవుతుంది. దయచేసి ఆహారాన్ని మాత్రం వృధా చేయవద్దండి. సాధ్యమైనంత వరకు మనం హోటళ్ళకి వెళ్తాం, హోటళ్ళలో తింటాం. హోటళ్ళలో తిన్న తర్వాత దోశ సహం మిగులుస్తాం, గారె సహం మిగులుస్తాం. మిగతా ఆ భాగం అంతా కూడా మనం ప్లేట్లలోనే వదిలేస్తాం. ఆ ప్లేట్లలోనే వదిలేసిన తర్వాత అది ఆ ప్లేట్లు తీసేసి వాళ్ళు చెత్త కుప్పలో పడేస్తారు, డస్ట్బిన్లో. ఆహారాన్ని కానీ మనకి జలధారని కానీ నీళ్ళని కానీ వృధా చేయకుండా ఉండటం. నిన్న ఈ మధ్య మొన్న ఈ మధ్య ఒక పెళ్ళికి వెళ్తే ప్లేట్లు అవన్నీ తీసి అవన్నీ తీసి మొత్తం మొత్తం కూడా పడేసేసి డస్ట్బిన్లో పడేసేస్తున్నారు. ఇదివరకైతే ఎక్కడో పడేసేవాళ్ళు, ఆ డస్ట్బిన్లో పడేసేసి ఆ తర్వాత జిహెచ్ఎంసి వ్యాన్లో పడేస్తున్నారు. ఆహారాన్ని చక్కగా మనం పరమ పవిత్రంగా భావించాలి. అన్నాన్ని parabrahma swaroopamగా భావించాలి. అప్పుడే బాగుంటుంది. స్వస్తి.